హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. వణుకు పుట్టిస్తున్న రెండు వేల ఇరవై ఐదు కాలజ్ఞానం. అయితే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జరగబోయేటటువంటి సంఘటనలు ఏమిటో, అలాగే బ్రహ్మంగారు చెప్పినట్లుగా ఇప్పటి వరకు ఏమి జరిగాయి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎటువంటి ఊహించని సంఘటనలు ఈ భూమిపైన కనిపించబోతున్నారు అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. బ్రహ్మంగారు కర్నూలు జిల్లాలోని జనగాన పల్లె మండలంలోని గమ్మిరెడ్డి అచ్చమ్మల ఇంటిలో పశువుల కాపరిగా ఉంటూ రవ్వలకొండలో కాలజ్ఞానం రాశారు. రవ్వలకొండలో కాలజ్ఞాన రచన గావించారు బ్రహ్మంగారు. రవ్వలకొండ జనగామ పల్లెకు వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ దూరంలో ఒక కొండ పైన ఉన్నది. ఈ కొండను గృహంలో కూర్చొని బ్రహ్మంగారు కాలజ్ఞానం రాశారు. అనగా ఈ కొండలను బ్రహ్మంగారి కొండలు అని కూడా పిలుస్తారు. కాలజ్ఞానం రాశారు. పశువుల కాపరిగా వడ్రంగిగా కూడు బాధ్యతలను నిర్వర్తించారు. భవిష్యత్తులో జరిగే అనేక సంఘటనలు సంఘటనలను విషయాలను ముందుగానే దర్శించి వాటిని తాళపత్ర గ్రంథంలో భద్రపరిచారు. ప్రస్తుతం జరుగుతున్న అనేక విషయాలను ఆయన కాలజ్ఞానంలో ఉన్నవి. అయినా ఒక తాటి చెట్టు ఆకును తెంచుకొని కాలజ్ఞానం రాశారు. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానం ఒక్క ఒక్కసారి చెప్పలేదు. అనేక సందర్భాలలో వేరు వేరు వ్యక్తులకు తెలియజేశారు. అంతేకాకుండా చాలా బాగానే ఒక పాత్రలో పెట్టి ఒక చోట పాతి పెట్టారు. ఆ తరువాత దానిపై ఒక చింత చెట్టు మొలిచింది. ఆయన కాలజ్ఞానాన్ని ఎందుకు పాతి పెట్టారు, ఇలా ఎందుకు చేశారు అనే దానికి మాత్రం ఇప్పటి వరకు జవాబు దొరకలేదు. ఆ చింత చెట్టు ఒక చిన్న గది వెడల్పు మాత్రమే కలిగి ఉంటుంది. ఆ గ్రామంలో ఏవైనా వ్యాధులు మరేమైనా ప్రమాదాలు జరిగే ముందు సూచనగా ఆ చెట్టుకు ఉన్న మొత్తం మొత్తం పూత ఒకే రాత్రికి రాలిపోతుంది. జరగబోయే ఆశ వారికి సూచిస్తుంది. అలాగే ఈ చెట్టు కాసిన చింతకాయ లోపల నల్లగా ఉండి తినడానికి పనికి రాకుండా ఉంటుంది. ఆ చెట్టు పగటి నుండి ఎర్రగా రక్తం వంటి ద్రవ్యం గడ్డ కట్టి కుంకుమలా ఉంటుందంట. అక్కడి ప్రజలు వ్యాధుల ప్రమాదాల నివారణ కోసం స్వీకరిస్తారు. జనగామ పల్లెలో ఉన్న వృద్ధులందరినీ ఆ చెట్టు గురించి చెప్పగలుగుతారు. ఆ చింత చెట్టు ఇప్పటికీ నిత్య దీపారాధన జరుగుతూనే ఉంటుంది. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాసినవి ఒక్కొక్కటిగా జరుగుతూ జరుగుతూ రావడంతో బ్రహ్మంగారి కాలజ్ఞానం బాగా పాపులర్ అయింది. అయితే ఈ క్రమంలో రెండు వేల ఇరవై ఐదులో కొన్ని సంఘటనలు జరుగుతాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు. మనలో కొంతమంది బ్రహ్మంగారి కాలజ్ఞానం తప్పు తప్పు ఆరోపణలుగా చూస్తూ ఉంటారు. ఎవరి నమ్మకం వారిది. కానీ బ్రహ్మంగారు చెప్పినవి చాలా వరకు నిజమయ్యాయి. అవి ఇప్పుడు మనం కళ్ళతో చూస్తున్నాము. మరి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మరియు ఆ తర్వాతి సంవత్సరంలో ఏం జరుగుతుంది, ఈ భూమిపై ఎలాంటి విపత్తులు జరుగుతున్నాయో జరుగుతాయో జరగబోతాయో జరగబోతున్నాయో కూడా బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పారు. ఏం చెప్పారు కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో రాజకీయ పరంగా కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. ముఖ్యంగా మహారాష్ట్ర, కర్ణాటక, ఢిల్లీ వంటి రాష్ట్రాలలో రాజకీయాలలో కీలక మార్పులు సంభవిస్తాయి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కానీ ఆ తర్వాత కానీ ఈ రాజకీయ రంగంలో చాలా మార్పులు వస్తాయి. ఇక ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కుల మతాల పేర్లతో గొడవలు విపరీతంగా జరుగుతాయని, ఆ గొడవలు వల్ల చాలామంది అమాయకులు చనిపోతారని చెప్పడం జరిగింది. ఇది నిజమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. మన దేశం ఎంత ముందుకు వెళ్తున్నా కొన్ని ప్రాంతాలలో కుల మతాల గురించి గొడవలు పడి ప్రాణాలు కోల్పోతూ ఉన్నాము. అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కానీ ఆ తర్వాత కానీ న్యూజిలాండ్, చైనా, జపాన్ వంటి దేశాలలో విపరీతంగా అగ్ని ప్రమాదాలు జరుగుతాయని, భూకంపాల వల్ల కొత్త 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 వైర్లెస్ వైరస్ల వల్ల ప్రాణ నష్టం జరుగుతుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వంట నూనె, కూరగాయలు కల్తీ అవుతాయని, వాటి ధరలు కూడా పెరిగిపోతాయని బ్రహ్మంగారు చెప్పారు. ఆకాశంలో మరియు సముద్రం సముద్రంలో యుద్ధాలు జరుగుతాయి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కాలుష్యం అవుతుందని చెప్పారు. ఆ తరువాత సంవత్సరంలో పిల్లలు పెద్దవారుగా, పెద్దవారు పిల్లలుగా ప్రవర్తిస్తారని చెప్పారు. బంధాలను కాపాడడానికి చూస్తే పెద్దలు తమ జలసాల కోసం పిల్లలను అమ్మేసుకుంటారని బ్రహ్మంగారు అదే కాలజ్ఞానంలో చెప్పారు. యువతి యువకులకు ఉద్యోగం కోసం తప్పుడు మార్గంలోకి వెళ్తారు. ఇతర దేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేస్తారు. యువతలకు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో చాలా వరకు ఓర్పు నశిస్తుందని, బద్ధకస్తులుగా మారి తల్లిదండ్రులను వేధిస్తూ ఉంటారని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కానీ ఆ తరువాత కానీ ఆడ మొగ తేడా లేకుండా విచ్చలవిడిగా మోసాలు చేసి డబ్బులు సంపాదిస్తారు. కొత్త రోగాలు లేదా హెచ్ హెచ్ఐవి ఎయిడ్స్ బారి ప బారిన పడటం పడతారని బ్రహ్మంగారు చెప్పారు. చెప్పినట్టుగా గత సంవత్సరంలో పోల్చుకుంటే ఈ సంవత్సరం హెచ్వైడి హెచ్ఐవి ఎయిడ్స్ కేసులు పెరిగాయని డబ్ల్యూహెచ్ఓ చెప్పింది. దీనిని బట్టి చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదులో కూడా హెచ్ఐవి కేసులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. అక్రమ సంబంధాలు పెరిగిపోతాయి. మన దేశ సంప్రదాయాలను వదిలేసి ఇతర దేశ సంప్రదాయాలను అనుసరిస్తారు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో హత్యలు, ఆత్మహత్యలు పెరుగుతాయి. చిన్న మాట అన్న తట్టుకోలేకుండా పోయి పోతారు. అనవసరంగా ఇతరులను చంపడానికి కూడా వెనకాడరు. అమాయకులు బలి అవుతారు. హత్యలకు, రేపులకు సినిమా సినిమాలు ఇన్స్పిరేషన్గా ఉంటాయి. సోషల్ మీడియాలో ఫోకస్ అవ్వడానికి ఇత ఎంతకైనా తెగిస్తారు. భవిష్యత్తు ఆధారంలోనికి వెళ్ళిపోతారు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కిరాతకులకు వెంటనే శిక్ష పడదు. నీచత్వానికి దిగజారుతారు. క్రూరత్వంగా మారిపోతుంది. ఇక ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో చట్టాలు, న్యాయాలు క్రూరుల్ని భయాన్ని కలిగించవు. మన చట్టాలు మోసాలు చేసేవారిని, హత్యలు చేసేవారిని ఏమీ చేయకుండా మారిపోతూ ఉంటుంది. ధనవంతుడు ధనవంతుడుగా ఉంటాడు. పే బాధ పెట్టేవాడికి అవకాశాలు వచ్చి కుల మతాల పేర్లతో వారిని వచ్చే అవకాశాలను ఇతరులు లాగేసుకుంటారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కష్టపడి చదివి చేసే కన్నా హాయిగా కాలక్షేపం చేసి నష్టాలను తెచ్చిపెట్టే వారికి విలువ పెరుగుతుంది. ఇక ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో చాలా రకాల విపత్తులు వస్తాయి. చిన్న పిల్లల్లో వింత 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 జబ్బులు వస్తాయి. రెండు వేల ఇరవై నాలుగవలో వచ్చిన వరద కంటే ఎత్తుగా ఎత్తున రెండు వేల ఇరవై ఐదులో ఆ తర్వాత వచ్చే వరదలు వరదలు ఒకెత్తుగా ఉండబోతున్నాయి. ఇక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ప్రజలను మూర్ఖులుగా చేయడానికి దొంగ బాబాలు పెరుగుతారు. మతం ముసుగులో మానవత్వాన్ని మర్చిపోతారు. బెజవాడ కనకదుర్గమ్మ భక్తులతో స్వయంగా మాట్లాడుతుంది. మహాలక్ష్మి నృత్యం చేస్తూ వచ్చి మాయకోతులను ఆడిస్తుంది. అలాగే రాబోయే రోజుల్లో దేశానికి ఈశాన్యంలో ఉన్న ఒక కారడవిలో ఉన్న గ్రామంలో ఒక వింత వ్యాధి పుడుతుంది. అది క్రమంగా పెరిగి ప్రమా ప్రపంచం మొత్తం వ్యాపిస్తుంది. మందులేని ఈ ప్రాణాంతక వ్యాధిని బారిన పడి అనేక మంది ప్రజలు ఒంటి నిండా బొబ్బలు పుట్టి ఆర్తనాదాలు చే చేసే పరిస్థితి వస్తుంది. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం అనేక విధ్వంసాలు చూడబోతున్నారు అని మనం అర్థం చేసుకోవాలి. ఇక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.